హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని లక్షాధికారి చేయడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. అది ఎలాగో ఇప్పుడు చెప్తాను. అంతకంటే ముందుగా ఈ వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఇలాంటి వీడియోస్ని మరెన్నో మీరు చూడగలరు. ఇప్పుడు మన స్టేట్కి అమరావతి చుట్టుపక్కల భూములకు ఎంత డిమాండ్ వచ్చిందో మీరు చూస్తూనే ఉన్నారు. అలాగే మన తిరుపతి డిస్టిక్ డివైడ్ అయిన తర్వాత మన తిరుపతి డిస్టిక్ Yerpedu-Venkatagiri road మరో అమరావతి లాగా తయారవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ప్రభుత్వ భూములు ఉన్నాయి. అలాగే రెండు అతిపెద్ద యూనివర్సిటీలు I I T Indian Institute of Technology ఐదు వందల ఎకరాలలో కన్స్ట్రక్షన్ జరిగి ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. అలాగే IISER Indian Institute of Science and Education Research Centre కూడా ఐదు వందల ఎకరాలలో ఉంది. వీటితో పాటు I T hub, Apache Adidas company, I T corridor, SEZ special economic zone, వీటితో పాటు ఇది national highway five sixty five అంటే ముంబై కనెక్ట్ అవుతుంది. అలాగే కృష్ణపట్నం ఓడరేవు కూడా కనెక్ట్ అవుతుంది. సో ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న ఈ ప్రాంతంలో ప్రజెంట్ మీరు చూస్తున్న వెంచరు అన్ని డెవలప్మెంట్స్ వర్క్స్ అంటే roads, drainage, electricity, water, park area అన్నీ కంప్లీట్ చేసుకొని మన హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. ఈ వెంచర్లో ఒక అంకణం ప్రైస్ ఎంత ఉంటుందో జస్ట్ గెస్ చేయగలరా? కేవలం పద్దెనిమిది వేలు మాత్రమే. అంటే ముప్పై మూడుకి నలభై సైజులో అంటే ముప్పై ఆరు పాయింట్ ఆరు అంకణాలు మరియు నలభై ఐదు పాయింట్ ఎనిమిది అంకణాలతో ఫ్లాట్స్ ఉన్నాయి. అంటే కేవలం ఆరున్నర లక్షల నుంచే ఈ ఫ్లాట్ స్టార్ట్ అవుతుంది. అంటే కేవలం పద్దెనిమిది వేలకే ఒక అంకణంతో ఇస్తున్నారు అంటే ఈ సేల్స్ అన్నీ డైరెక్ట్ కంపెనీ ప్రైస్కే ఇస్తున్నారు. అలాగే కస్టమర్స్కి ఆఫర్స్ కూడా ఉన్నాయండి. ఒకటేమంటే స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే మీకు రిజిస్ట్రేషన్ అనేది ఫ్రీగా ఉంటుంది. రెండు, లక్కీ డిప్ ద్వారా ఇరవై వేల నుంచి రెండు లక్షల వరకు డిస్కౌంట్ పొందవచ్చు. మూడోది వచ్చి gold coin one point five grams అనేది ఆఫర్స్ ఉన్నాయి. సరే ఫ్రెండ్, అన్నీ చెప్తున్నావు, లోన్ కూడా ఇస్తారా అని అంటే ఖచ్చితంగా ఇస్తామండి. అది కూడా సిబిల్ లేకున్నా బిజినెస్ పర్సన్ అయినా కూడా లోన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో టోటల్ కాస్ట్ వాల్యూలో మీరు ఫిఫ్టీ పర్సెంట్ పే చేసినా రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ లోను, అలాగే ఫార్టీ పర్సెంట్ పే చేసినా sixty percent loan, thirty percent pay చేసినా సెవెంటీ పర్సెంట్ లోన్ అనేది ప్రొవైడ్ చేయిస్తాం. సో మరెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఫ్లాట్ అయితే బుక్ చేసుకోండి. ఇక్కడ మీరు మీ పిల్లలకి మరియు మీకు ఫిక్స్డ్ డిపాజిట్ లాగా అనుకుని ఫ్లాట్ తీసుకుని పెట్టుకుంటే ఈ పెట్టుబడి రేపు మీ పిల్లల చదువుకి, వారి పెళ్ళిళ్ళకు, మీ రిటైర్మెంట్ జీవితానికి చక్కగా బంగారు బాటలు అయితే వేసుకోవచ్చు. ఈ వీడియోని మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యే విధంగా చేయగలరని ప్రార్థిస్తూ thank you friends, thank you for watching.